చిలక్కొయ్య పోయి అక్కడ కూర్చొని హీరోగా కూర్చుంటుంది ఆ తల్లి. ఏమమ్మా పనికొస్తుందా? వెనకట సావిత్రి
హైదరాబాద్ ఆసిఫ్ నగర్ శ్రీ హనుమాన్ బాలాజీ మందిరంలో 17వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం ఘనంగా జరుగుతున్నాయి. వేలాది మంది భక్తులు తరలివచ్చారు. స్వామివారి కళ్యాణం చాలా మంది భక్తులు వచ్చి మొక్కులు తీర్చుకున్నారు.
దొరకక దొరకక దొరికిండు. ఇంకా 7 లోకాల 7 జన్మల ఏడా అనుకునే వాళ్ళు ఉన్నారు తక్కువ. అలా అనుకోకండి, దయచేసి అలా అనుకోకండి. వెనకట చూడలే, మా యాదగిరి గుట్టల పూజారి ఉండగా నాకు 17 ఏళ్ళకే పెళ్లి. అప్పుడు అన్నం లేదు, కట్టుకొని బట్ట లేదు, 7 ముళ్ళ పంచ, ఒక గొంగ.
కృతవేష్మగదానందాం వరలక్ష్మీం వసుప్రదాం శుభాం హిరణ్యప్రాకారాం సముద్రతనయాం జయాం నమామి మంగళాం దేవీం విష్ణువక్షస్థలస్థితాం విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవవారిణీం నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం గోకులనందన గోవింద హరే గోకులనందన నందనందన నవనిత చోర
నమామి మంగళాం దేవీం విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం దారిద్ర్య ధ్వంసినీం దేవీం సర్వోపద్రవారిణి నవదుర్గా మహాకాళీం ఓ గోవింద
పశుపాలక శ్రీ పాప విమోచన గోవింద
గోవింద. మాంగళ్యాలకు ఆడబిడ్డలారా బాగున్నాయి అని చేతులు ఇలా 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 అనండి అని మీ మాంగళ్యాలకు హత్తు.
గోవింద బోల్ శ్రీనివాస భగవానికి.
శ్రీరంగధామేశ్వరీ భూత సమస్త దేవ వనితాం
దాసీభూత సమస్త దేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంగ.
శ్రీమన్మంగ.
శ్రీ వెంకటేశ్వరాయ నమః. బాలాజీ దాయిబాగ్ బ్రహ్మోత్సవం భాగంగా ఈరోజు ఉదయం స్వామివారి చక్రవార సేవ ఆరంభమై స్వామివారికి విశేష
రాజన్న గారికి మన రవణ గారు సన్మానం చేశారు.
అలంకరణ సేవ, అలాగే యాగశాలలో నిత్య హవనము, పూర్ణాహుతి, బలిహరణం కార్యక్రమం జరిగింది. తదుపరి 11 గంటలకు స్వామివారు కళ్యాణ మండపంలో వేంచేసి కళ్యాణంలో అత్యంత వైభవంగా స్వామివారి యొక్క తిరుకళ్యాణ మహోత్సవం జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవంలో హర్యానా మాజీ గవర్నర్ శ్రీ బండారు దత్తాత్రేయ గారు అలాగే తదితరులందరూ కూడా పాల్గొన్నారు. అత్యంత వైభవంగా జరిగిన కళ్యాణ మహోత్సవానికి సుమారుగా 2 నుంచి 3 వేల మంది భక్తులు పాల్గొన్నారు. శ్రావణ మాసంలో అత్యంత వైభవంగా జరిగినటువంటి శ్రీనివాస కళ్యాణం దాయిపాకలో దారి ఆసిఫ్ నగరు, తాళ్ళగడ్డ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల నుంచి భక్తి శ్రద్ధలతో స్వామివారికి నూతన వస్త్రములు, తలంబ్రాలు, పుష్పాలు కూడా తీసుకొని వచ్చి స్వామివారి కళ్యాణంలో పాల్గొని అందరూ కూడా తీర్థప్రసాదాలు తీసుకొని మొక్కులు చెల్లించుకున్నారు. అలాగే సాయంకాలం స్వామివారి యొక్క ఉత్సవ మూర్తులు, కళ్యాణం చేసే ఉత్సవ మూర్తులను ఆసిఫ్ నగరు, శంకర్ నగరు దారి గుండా ఈ ఊరేగింపుగా వెళ్ళి సాయంకాలం దేవాలయానికి వచ్చేస్తుంది. అలాంటి కార్యక్రమం ఈరోజు అత్యంత వైభవంగా జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.